మనిషికి వాటర్ తాగటం ఎంత ఇంపార్టెంటో ఆ వాటర్ని ఎలా తాగుతున్నారు, ఏ పద్ధతిలో తాగుతున్నారు అనేది కూడా అంతే ఇంపార్టెంట్ అండి. సో ఈ వీడియోలో నేను వాటర్ ఎలా తాగాలో, ఎలా తాగకూడదు అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి వాటర్ ఎప్పుడు తిన్నాక తాగకూడదు. ఎందుకంటే డైజెస్టివ్ సిస్టమ్ అనేది సరిగ్గా పనిచేయదు. సరిగ్గా వాళ్ళకి డైజెషన్ కాక gas problem, bloating problem, constipation problem వస్తూ ఉంటాయి. నెంబర్ టూ వచ్చేసరికి వాటర్ని ఎప్పుడు సిప్పు సిప్పుగా తాగాలి. ఒకటేసారి చెంబడు నీళ్ళు తీసుకొని ఎప్పుడు తాగకూడదు. నెంబర్ త్రీ వచ్చేసరికి అందరు ఆఫీస్ నుంచి రాగానే డైరెక్ట్గా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతారు. ఇలా ఎప్పుడు చేయొద్దు. దీనివల్ల మన గొంతు ప్రాబ్లం ఒకటే కాదండి, మనకి జాయింట్ పెయిన్స్ కానీ హార్ట్ రేట్ తక్కువ అవ్వడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సమ్మర్లో అయితే మీరు వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా కుండలో పెట్టుకొని వాటర్ తాగండి. నెంబర్ ఫోర్ వచ్చేసరికి మనం వాటర్ ఎప్పుడు అధికంగా తాగొద్దు. ఏదైనా సరే ఈవెన్ అమృతమైన అధికంగా తీసుకుంటే అది విషమవుతుంది. సో వాటర్ ఎంత తీసుకోవాలనేది తెలుసుకోండి. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి వాటర్ ఎప్పుడు నిల్చొని తాగకండి, ప్రశాంతంగా కూర్చొని సిప్పు సిప్పుగా వాటర్ తీసుకోండి.